Hi friends, Ammu Nani అఫీషియల్కి స్వాగతం. ఈరోజు పుదీనా chutney మా అమ్మ చేస్తుంది. ఎలా చేస్తుందో చూడండి. ముందుగా గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ముందుగా పల్లీలు ముక్కుడులో వేయించుకోవాలి. పల్లీలు దోరగా వేయించుకోవాలి. పల్లీలకున్న తొక్క తీసేసి అవి నూరుకోవాలి, రుబ్బుకోవాలి. వేయించుకొని గిన్నెలోకి తీసుకున్నాము. ఆ తర్వాత పుదీనాకు తగినంత నూనె వేసుకోవాలి. జీలకర్ర వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకోవాలి. తర్వాత పుదీనా వేసుకోవాలి తాలింపులో. పుదీనాతో పాటు కరివేపాకు కూడా కలిపి వేసుకుంది మా అమ్మ. పుదీనాను కలుపుకోవాలి నూనెలో కలిసే వరకు. తగినంత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. చింతపండు నీళ్ళలో వాటర్లో కొద్దిగా కడుక్కొని పుదీనా వేగుతున్నప్పుడు చింతపండు అందులో వేసుకోవాలి. చింతపండు డైరెక్ట్ వేసుకోవడం వల్ల దానికి డస్ట్ ఏదైనా ఉంటే మనకు తినేటప్పుడు ప్రాబ్లం అవుతుంది. మట్టి ఏమైనా ఉన్నా కూడా మలినాలు కడుక్కోవడం వల్ల మలినాలు అనేవి క్లీన్ అవుతాయి. అందుకే కడిగి అందులో వేసుకోవాలి. పుదీనా వేగడానికి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. పుదీనా వేగే సమయంలో మనం పల్లీలు రుబ్బుకుందాం పల్లీలు.
రోట్ల నూరిన పచ్చడి బాగుంటుంది.
మా స్లాంగ్ తెలంగాణ స్లాంగ్ కాబట్టి కొంచెం మీరు అడ్జస్ట్ కావాలి. ఇలా మెత్తగా నూరుకోవాలి. మా బాబు ఆ chutney కోసం ఎదురు చూస్తుండు.
AMMU NANI OFFICIAL videos.
పల్లి పేస్ట్ మెత్తగా అయినాక కొద్దిగా వెల్లుల్లి వేసుకోవాలి. ఈ పేస్ట్ ఒక గిన్నెలోకి తీసుకోవాలి. పుదీనా వేగిన తర్వాత అది రోట్లో వేసుకోవాలి.
పుదీనా chutney మొత్తం మెత్తగా రుబ్బుకోవాలి. పుదీనా నలగడానికి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. పుదీనా నూరుకునేటప్పుడు అది మెత్తగా నలుగుతున్న టైంలో మనం పల్లి పేస్ట్ ఉంటుంది కదా, అది అందులో వేసుకోవాలి. వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. మిక్సీలో కూడా వేసుకొని రుబ్బుకోవచ్చు, కానీ రోటి పచ్చడి ఎంతైనా పల్లెటూర్లలో రోటి పచ్చడి చాలా అద్భుతంగా ఉంటుంది కదా. అందుకని మా అమ్మతో చేయి. మనం పచ్చిమిర్చి పేస్ట్ రుబ్బుకున్నాం కదా, మీరు ఒకవేళ చూడకపోతే అంత ముందు వీడియోలో చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ రుబ్బుకున్న పేస్ట్ అనేది మనము ఈ పుదీనాలో వేసుకోవచ్చు. ఈ పచ్చిమిర్చి పేస్ట్ అనేది అందులో వేసుకోవాలి. తర్వాత రుబ్బుకోవాలి. పుదీనా లాస్ట్ మూమెంట్లో పచ్చడిలో ఈ ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకోవడం వల్ల కొద్దిగా టేస్ట్ తగులుతూ ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఉల్లిపాయ తగులుతుంటుంది నోటికి, అందుకని ఇది వేసుకోవాలి అందులో. పుదీనా పచ్చడి బాక్స్లోకి తీసింది. పుదీనా పచ్చడి వేడివేడి అన్నంలో వేసుకొని తింటే ఆహా అద్భుతమే. అయితే తిని టేస్ట్ ఎలా ఉందో చూపించబోతున్నా. వేడివేడి అన్నంలో పుదీనా chutney వేసుకొని తిని మా అమ్మాయి టేస్ట్ ఎలా ఉందో చెప్తుంది.
మా ఛానల్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం AMMU NANI OFFICIAL videos గంట కొట్టండి, మర్చిపోకండి.